చూపిన క్రీస్తేసు ప్రేమ, ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకునే ప్రేమ, తల్లి అయిన మరచిన నిన్ను మరువని ప్రేమ, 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 ఏ లోపము లేనిది యేసు ప్రేమ, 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 ఏ బదులాశించనిది క్రీస్తు ప్రేమ. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ఒకసారి ఆలోచించండి ప్రియ తల్లి, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు నీతో నాతో మనతో మాట్లాడిన మాటలు శ్రేష్టమైన మాటలు, అద్భుతమైన మాటలు. అవును కదా? ఇస్సాకు అంతగా ఆశీర్వదించబడ్డానికి కాగల కారణం, ఇస్సాకు అంతగా హెచ్చించబడ్డానికి కాగల కారణం, యెహోవా ఆ మనిషిని ఆశీర్వదించాడు కనుక ఆ మనుషుడు గొప్పవాడయ్యాడు. మనుషులు కాదు, డబ్బు వలన, ధనము వలన, ఆస్తి వలన, అంతస్తు వలన, లేకపోతే భూఫలం, పొలం పొలం, లేకపోతే నీ జ్ఞానం, నీ యొక్క విషయాల వలన నువ్వు ఆశీర్వదించబడవు. దేవుడే నిన్ను ఫలింపజేస్తాడు, దేవుడే నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు ఆశీర్వదించాలంటే మూడే మూడు విషయాలు. మీరు చెల్లి, మీ తల్లి, బ్రదర్, సిస్టర్లు, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇస్సాకులో ఉన్న క్రమాలు మూడే మూడు, మూడే మూడు. ఒకటి, అతడు ప్రార్థన చేసేవాడు. రెండు, ఆరాధనలో యోగ్యంగా ఉండేవాడు. మూడు, అతడు వాక్యం జాగ్రత్తగా వినేవాడు. ఈ మూడు ఇస్సాకులో ఉన్నాయి కనుక ఇస్సాకు ఆశీర్వదించబడ్డాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో అట్టి ఆశీర్వాదం నీకు రావాలంటే నీవు నేను మనం కూడా అలాంటి ప్రార్థన, అలాంటి ఆరాధన, అలాంటి వాక్యం నేర్చుకుని ఆ రీతిగా జీవించి ముందుకెళ్తే తప్పకుండా ప్రభు మనల్ని అభివృద్ధి చేస్తారు, ఆశీర్వదిస్తారు. నీవు నేను మనం తప్పకుండా ఫలిస్తాము. అలాంటి ఫలింపు దేవుడు మనందరికీ అనుగ్రహించినట్లు మీ కుడి చేయి పైకెత్తండి. ప్రభు మీ కొరకు ఒక ప్రత్యేకమైన ఫలింపు, ఆశీర్వాదం, దీవెన అనుగ్రహించిన ఇస్సాకును హెచ్చించిన దేవుడు, ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఈ మధ్యాహ్నం ఆశీర్వదించబోతున్నాడు. ప్రేమ నమ్మకమైన ప్రియుడా, నీకు వందనాలు. చేతులెత్తిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. మీ కృప చేత నింపి నడిపించండి. ప్రతి విషయంలో బిడ్డలు అయ్యా మీ దాసుడు ఇస్సాకును ఆశీర్వదించినట్లు చేతి చేతులు ఎత్తిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి మహిమ పొందండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you. God bless you.